అలాగే పంచాయతీ రాజ్ శాఖలు చూస్తే జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు మన మన పిఠాపురం సమస్య కాకుండా మనం కూర్చోబెట్టి ఈ మధ్యన ఈ కొల్లేరు కైకులు నియోజకవర్గం గురించి చూస్తే ఎనభై శాతం అన్ని చేపల చెరువులు ఉన్నాయి తాగడానికి నీళ్ళు లేవు గోదావరి పారుతూ ఉంది మన గోదావరి జిల్లాలో గోదావరి నది పహరుతూ ఉంది కానీ తాగడానికి ఇబ్బంది పడిపోతూ ఉన్నాం మన పిఠాపురం చూస్తే వెళ్తే ఎక్కడ చూసినాం ఉప్పాడ ప్రా మనకి కొత్తపల్లి ఉప్పాడ ప్రాంతం మిగతా ప్రాంతాలకి వెళ్తే తాగడానికి మన నీళ్ళు లేవు కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఉన్నాయంటే జల జీవన మిషన్కి అసలు నిధులకి కొరత లేదు మనం అడగలేదప్ప ఎందుకు చేయలేకపోయారు అంటే దానికి అర్థం కాలేదు నాకు పంచాయతీరాజ్ అధికారులు చెప్పింది కేంద్ర జల జీవన్ మిషన్కి ప్రతి ఇంటికి రక్షత మంచినీటికి మీరు డబ్బులు అడగాలే కానీ ఇస్తారు ఒకసారి కొన్ని కొన్ని పథకాలు ఏమో కేంద్రం ఇచ్చేది డెబ్బై శాతం ఉంటుంది తొంభై శాతం ఉంటుంది దీనికైతే చాలా మాక్సిమం ఉంది దీనికి నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు లేదు తొంభై డెబ్బై అంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది మ్యాచింగ్ గ్రాంట్ కొన్ని చోట్ల నలభై కోట్లు ఉంది యాభై కోట్లు ఉంది నలభై యాభై కోట్లు రెండు వందలు మూడు వందల కోట్లు చేస్తే మనకి కేంద్రం నుంచి వెయ్యి కోట్లు వచ్చేస్తాయి అంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోయారు కానీ ఋషికొండలో ఇల్లు కట్టుకున్నారు బూడిదలో పోసిన పన్నీరాదు బాధేస్తే అంత విలాసవంతమైన భవనం ఓకే అనుకున్నట్టుగా నేను వాళ్ళ ఆ వాదనకి నేను సరే అంటున్నాను ఓకే మీరు అన్నట్టుగానే అది కూర్చోబెట్టే విఐపిసి వస్తే ఉండటానికి అంత అవసరం ప్రస్తుతం నాకే క్యాంప్ ఆఫీస్ ఇస్తే నన్ను అడుగుతా ఉన్నారు ఏం చేయమంటారు మరమ్మతులు ఏం చేయకుండా అలా ఉంచండి అన్నా కొత్త ఫర్నిచర్ నేను కొనకండి నేను తెచ్చుకుంటాను అవసరమైతే అలాగే మన సెక్రటేరియటింగ్ స్టాఫ్ వచ్చారు మీకు ఈ మధ్యన అసెంబ్లీకి వచ్చారు కదా మీకు జీతం ఈ మూడు నాలుగు రోజులు కలిపి మీకు ముప్పై రోజు ముప్పై ఐదు వేలు వస్తుంది మీకు అని సంతకాలు పెట్టి నేను సంతకాలు పెట్టి మనస్కరించాలి నేనేమనుకున్నాను తీసుకొని చేద్దాం అనుకుంటే యాక్చువల్లీ లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు అప్పులు ఉన్నాయో తెలియట్లా ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం ఉంది తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది మాకు ఒకటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అట్ మనకి పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు నాలు డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది అందుకని వాళ్ళు చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను నా జీతాలు ఏం వద్దు కానీ నా దేశం కోసం మా నేల కోసం చేస్తాను లేదంటే ఇది పరిస్థితులు మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనందరం అలాగే ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కానీ పోలీస్ శాఖకు సంబంధించి కానీ వాళ్ళు టీఈలు డీఈలు రిక్రూట్మెంట్ ఇవన్నీ చాలా కష్ట సాధ్యమైన సమస్యలు ఇవన్నీ చెయ్యాలి యాక్చువల్ బాధ్యత ప్రభుత్వాలకి నేను ఈ రోజున ప్రభుత్వంలో భాగస్వామిగా చెప్తున్నాను నేను అద్భుతాలు చేస్తాం అని చెప్పట్లేదు కానీ మీకు జవాబుదారీతనం ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం ఈ నా చేయగలిగేది చేసి చూపించాం రోజున రాగానే మొదటి సంతకం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు పెట్టింది ఇది మేము అనుకున్న స్కిల్ సెన్సెస్ నేను ముందు ఇన్స్టిట్యూట్ చేశాను ఇక్కడ వారా ఈ సభలో చెప్పాను స్కిల్ డెవలప్మెంట్ జరగాలి ఏ ఒక యువతలో ఎంత ప్రతిభ ఉందో తెలియదు మనకి వారి ప్రతిభను వెలికి తీయాలి వారి సమర్థతను వెలికి తీయాలి వాటిని పెట్టుకుని అది మొదటి అది సంతక ఐదు సంతకాలకు ఒకటి అయింది అలాగే ఈరోజున మేము మాట చెప్పినప్పుడు ఒక మన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మొదట మొత్తం పెన్షన్స్ అందుకునే లబ్ధిదారులు నలభై వేల ఏడు వందల అరవై ఐదు మంది దీనికి సంబంధించిన డబ్బు రూపంలో మొత్తం ఇరవై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు వృద్ధాప్య పెన్షన్లు అందుకునే వాళ్ళు దాదాపు ఇరవై వేల మూడు వందల తొంభై ఆరు వితంతు పెన్షన్లు అందుకునే వాళ్ళు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై దివ్యాంగులు పెన్షన్ తీసుకుని నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మత్స్యకారులు వియ్య నాలుగు వందల తొంభై ఎనిమిది చేనేత కార్మికులు సంబంధించిన తొమ్మిది వందల తొంభై ఏడు కల్లుగీత కార్మికులు ఆరు వందల పంతొమ్మిది డబ్బు కళాకారులు రెండు వందల ముప్పై ఇలా కాకుండా అలాగే ట్రాన్స్జెండర్స్ కానీ ఇందాక మీరు మాట్లాడుతూ ఉన్నారు దీని గురించి మీరు ప్రత్యేక మాట్లాడతాం మీ గురించి కరెక్టే ఇవన్నీ మీరు ఒక్కరోజు వినండి వినండి మీరు ఆవేశపడకండి కూర్చోండి వినండి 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 దయచేసి వినాలి మీరు జర్నలిస్టా మీరు సంఘం నుంచి వచ్చారు ఓకే కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ముందు ఎక్కడో చోట ఒక అడుగు మొదలు పెట్టాం మీ తమరి పేరు జాన్ మీ పేరు మీ మీ పేరు సార్ ఓకే గోవిందరావు గారు ఇది ఎక్కడో ఒక చోట మొదలుపెట్టాం గుర్తుపెట్టుకోండి ఇందాక కలెక్టర్ గారు కూడా అదే చెప్తున్నారు ప్రతి ఆల్టర్నేట్ వీక్ నేను వచ్చి పిఠాపురంకి వచ్చి కూర్చుంటాను అవి ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వండి ఖచ్చితంగా దీంట్లో కూడా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి గత ప్రభుత్వం కూడా అర్హత లేని వాళ్ళు పెట్టారని అర్హత ఉన్న రకరకాల కామెంట్స్ ఉన్నాయి వీటన్నింటికి కలెక్టర్ గారు వీళ్ళందరూ సలహాలు ఇచ్చేది ఏంటంటే కేంద్ర కేబినెట్ మనం రాష్ట్ర కేబినెట్ చెప్పమంటుంది ఏంటంటే ఒక రీసర్వే కూడా జరిగితే చాలా మంచిది దీని మీద ఖచ్చితంగా కలెక్టర్ షాన్మోహన్ గారు చెప్పిన ఈ సలహాని రాష్ట్ర కేబినెట్ ముందు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గరికి దృష్టిలో కూడా పెడతాం అది కేంద్ర లో రాష్ట్ర కేబినెట్లో మేము చర్చ చూస్తాం